ఇప్పటివరకు రామ్ గారు అన్న పాట పాడారు, కానీ భాగ్యశ్రీ ఇప్పటివరకు ఒక్క పాట పాడలేదు.
Yeah, yes.
stories లో పాడుతుంది, Instagram లో పాడుతుంది, మాకోసం ఇంటర్వ్యూలో పాడదా?
అది నిజమా ఏఐ అని ఇప్పుడు తెలియాలి.
<laughs> అవును, అది నిజమని మేము నమ్మాలనంటే మీకు నచ్చిన పాట ఒక 2 లైన్స్ మా కోసం.
But I'm not a great singer.
No, that's okay, we'll auto tune. <laughs> And దీనికి మా లిరిసిస్ట్ మార్క్స్ వేయాలండి, ఓకేనా?
Help me if it's something. You also.
Yeah, sure.
Okay.
Go for it.
3, 2, 1, go.
ఒక చూపుతో నాలోనే పుట్టిందే, ఏదో వింతగా గుండెలో చేరిందే, నువ్వెవ్వరో నాలోనే అడిగానే, తానేగా ప్రేమని తెలిపిందే,
Correct.
పరిచయం లేదని అడిగా ప్రేమంటే పరిసంగా
కలిసాంగా. Correct.
మనమే గాండే వెతికినా దొరకని అర్థం ప్రేమంటే, అది నీకెంతో ఒక మాటలో చెప్పాలే, నువ్వుంటే చాలే.
Sir, ఎన్ని మార్కులు ఇస్తారు out of 10?
I'm clapping for myself. <laughs>
Out of 10 how many marks do?
100 100.
100. అప్పుడే అనాలనిపిస్తుంది. So the next question is, because it is a biopic of a fan, ఎప్పుడైనా మీరిద్దరు ఫస్ట్ డే ఫస్ట్ షో ఒక సినిమాకి వెళ్ళి చూసారా థియేటర్ లో?
ఫస్ట్ షో చెన్నైలో చిన్నప్పుడు వెళ్ళుంటాను, కానీ హైదరాబాద్లో first day first show experience was for Devdas. Actually అప్పుడు భయం ఏం లేదు. I still remember I went with my mom, my family was. So చూస్తున్నా చూస్తున్నా, సరే చేస్తాం, ఒక 16 year old ఉంటుంది కాన్ఫిడెన్స్, చేస్తాం చూస్తారు ఇప్పుడు అందరూ అనేది.
Yeah.
చూస్తున్నాను, అప్పుడే బొమ్మరిల్లు బ్యానర్లో ఫస్ట్ ఒకటి తన ఒకటి ఉంటుంది స్టార్ట్. చూసిన వెంటనే ఇలా ఉన్నాను. My mom held my hand, she was they was stressing కదా, పట్టుకున్న వెంటనే ఆ టెన్షన్ నాకు ట్రాన్స్ఫర్ అవుతుంది. ఇప్పుడు బాగానే ఉన్నా, నువ్వు ఎందుకు నా చేపట్టు ఒకసారి వదులు. So that was my first day first show experience. And yeah, first day first, అది ఫస్ట్ సినిమా కాబట్టి was no like fanfare and all of that, but I saw the masses connect to the songs and all of that.
Nice. Yeah, fantastic. So Devdas was your first film.
Yeah.
So అలా భాగ్య గారు ఎప్పుడైనా అసలు థియేటర్స్కి వెళ్తారా మీరు?
I mean, the first day, first show I never got to, but I think for my first film in Telugu, I had sneaked into Sandhya Theatre and watched it with the fans. So that was like one amazing experience I'll never forget.
Mad?
Mad, mental, yeah.
Was mad? So ఈ సినిమా చూస్తారా ఫస్ట్ డే ఫస్ట్ షో? ఇద్దరు కలిసి చూసే అవకాశాలు ఏమన్నా ఉన్నాయా? మీరు కలిసి చూసే అవకాశాలు ఉంటే ఆ థియేటర్ కి రావడానికి ఫ్యాన్స్ ఎదురు చూస్తున్నారు.
వాటికి అనౌన్స్ అయిపోయి ఉంటుంది కాబట్టి I think we're going to the US.
అవునా?
Okay,
యుఎస్కి వెళ్ళి ఫస్ట్ డే ఫస్ట్ షో చూడాలి అనే ఫీలింగ్, ఈ ఆలోచన ఎవరికి కలిగింది? ఎందుకు మా తెలుగు అభిమానులకి ఇంత అన్యాయం చేస్తున్నారు మీరు? అఫ్ కోర్స్ అక్కడ కూడా ఉన్నారు అనుకోండి.
తెలుగు అక్కడ కూడా తెలుగు వాళ్ళేగా. సో జనరలీ తెలుగు స్టేట్స్ అంటే మూడు, ఆంధ్ర, తెలంగాణ అండ్ టెక్సస్ అంటారు జనరల్.
Yeah.
ఎప్పటి నుంచో అదే అంటా ఉంటారు.
అక్కడికి వెళ్ళి చూస్తారా?
But lot of Telugu people there also. So అంటే ఇప్పుడు దాకా చాలా సార్లు పిలిచారు, but I never been to the US for any film related or whatever.
Yeah, it will be new experience కదా.
So yeah, first time.